ఎన్నికల వేళ మరొకసారి ఎన్నికల వేళ మనం చూసుకున్నట్లయితే petrol డీజిల్ ధరలపై తగ్గింపు అయితే చేయడం జరిగింది.
సత్యబాబు రాసిచ్చిన అరకులో. ఎన్నికల వేళ.
సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో కేంద్ర ప్రభుత్వం ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని petrol డీజిల్ ధరలకు సంబంధించి నిర్ణయం అయితే తీసుకుంది. అందులో భాగంగా petrol డీజిల్ ధరలకు సంబంధించి తగ్గించింది. అయితే దురదృష్టం ఏంటంటే తగ్గించిన వారు భారీగా తగ్గిస్తే అటు వాహనదారులకు ఉపయోగంగా ఉంటుంది. కానీ తగ్గించడం అరాకొరగా తగ్గిస్తూ ఉన్నారన్నమాట. ఇలా అరాకొర తగ్గించడం వల్ల ఉపయోగం అయితే లేదని చెప్పేసి వాహనదారులు అయితే అంటున్నారు. అయితే మొత్తం మీద ఎంత తగ్గించిందని మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే మీరు చూసుకోవచ్చు, petrol ధరలు 2 తగ్గింపు. లోక్సభ ఎన్నికల వేళ కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా అధిక ఇంధన ధరలతో అవస్థలు పడుతున్న వాహనదారులకు కాస్త ఉపశమనం కలిగించే ప్రకటన చేసింది. లీటర్ petrol డీజిల్పై 2 రూపాయల చొప్పున తగ్గిస్తున్నట్లు తెలిపింది. కొత్త ధరలు ఈ రోజు నుంచే అమల్లోకి అయితే వచ్చినాయి. ఇక తాజా ధరల ప్రకారం ఢిల్లీలో లీటర్ petrol 94 రూపాయలు 72 పైసలు, లీటర్ డీజిల్ 82 రూపాయలు 87 రూపాయలు 64 62 పైసలు. సో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా petrol డీజిల్ అయితే తగ్గించడం అయితే జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.